Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గంగా రుద్రపై పడ్డ నిందని వీడియో చూపించి క్లియర్ చేస్తుంది. పారు వాళ్ళ ఫ్రెండ్ లీసా ఖచ్చితంగా రుద్రకి క్షమాపణ చెప్పాలి, నా భర్తపై పడ్డ నిందని తొలగించేలా ఆయనకి క్షమాపణ చెప్పాలి అని అనడంతో పారు వాళ్ళ ఫ్రెండ్ లీసా రుద్రాకి సారీ చెప్తుంది. ఇంకా అలా రుద్ర గంగా అయితే ఇంటికి రీచ్ అవుతారు. గంగా, నువ్వు నిజంగా ఆ రూమ్లో లేకపోతే నన్ను నమ్మేదానివా అని అడుగుతారు. ఖచ్చితంగా నమ్మేదాన్ని, ఎందుకంటే శ్రీరాముణ్ణి సీతమ్మ నమ్మాలి కదా అనేసరికి పాపం రుద్ర చాలా బాధగా ఎమోషనల్గా గంగా వైపు చూస్తూ ఉంటారు. అలా గంగా అండ్ రుద్ర ఇద్దరు ఇంటికి రీచ్ అయ్యేసరికి శకుంతల అసలు ఏమైంది, ఎక్కడికి వెళ్ళారు, చెప్పా పెట్టకుండా ఇద్దరు ఎక్కడికైనా వెళ్ళిపోతే మేమేమనుకోవాలి అని చెప్పి ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది శకుంతల. అప్పుడే కరెక్ట్గా రుద్ర చెప్పబోతుంటే సార్ చెప్పొద్దు అని సైగ చేస్తూ ఉంటుంది. ఏయ్, ఎందుకు ఎందుకు రుద్రాన్ని చెప్పొద్దంటున్నావు అని అంటుంది శకుంతల. ఏం లేదమ్మగారు, నాకు ఎందుకో వేడి వేడి మసాలా టీ తాగాలనిపించింది, అందుకే మా బస్తీ పక్కన ఉన్న టీ షాపుకి తీసుకువెళ్ళమని అడిగాను. అప్పుడు నన్ను సార్ తీసుకెళ్లారు, ఇదిగో టీ తాగి వచ్చేలోపు ఇలా టైం అయింది అని అంటుంది గంగా. ఒక్కసారిగా రుద్ర గంగ వైపు చూస్తూ ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. వీరు అండ్ ఇషిక స్టన్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి టీయా అని అంటుంది శకుంతల. అవును, మా బస్తీ దగ్గర చాయ్ బాగా పెడతారు అని అంటుంది గంగా. సర్లే, ఎప్పుడు ఏం చేయాలో కూడా తెలియదా నీకు, ఛ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది శకుంతల. ఇంకా అలా విజేంద్ర, రుద్ర నిజంగా నువ్వు గంగని టీ తాగించడానికే అక్కడికి తీసుకెళ్ళావా అని అడుగుతారు. అవును పెదనాన్న, గంగ నన్ను మరీ టీ తాగాలి అని మారం చేసింది, ఏం చేయాలో తప్పక తీసుకెళ్ళాను అని అంటారు. సరే లేట్ అయింది వెళ్ళండి అని ఇద్దరిని ఇంకా లోపలికి పంపించేస్తారు. ఇంకా ఇషిక అండ్ వీరు మాత్రం వాళ్ళ ప్లాన్ ఫ్లాప్ అయినందుకు, రుద్ర మళ్ళీ నిర్దోషిగా బయటికి వచ్చేసినందుకు చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. వెంటనే పారుకి కాల్ చేసి, హలో పారు, నువ్వేం చెప్పావు, ఇక్కడ ఏం జరిగింది, అసలు కేసు విషయంలో ఎందుకు ఇలా జరిగింది అనేసరికి వెంటనే పారు, అదిగో అంతా గంగ వల్లే, గంగ వల్లే ఇవాళ నాకు ఈ పరిస్థితి. ఆ గంగ ఒకవేళ రాకపోయి ఉంటే నాకు అసలు ఇవాళంతా రుద్ర ఈ పాటికి జైల్లో ఉండేవాడు. ఆ గంగ రుద్ర కంటే ముందే రూమ్లో వెళ్ళింది, ఎప్పుడు వెళ్ళిందో ఎలా వెళ్ళిందో కూడా తెలీదు. సడన్గా ప్రత్యక్షమై రుద్ర ఎలాంటి తప్పు చేయలేదని వీడియో బయటపెట్టింది. ఇంకేముంది, అక్కడ అంతా పరువు పోయింది అని అంటారు. ఓ ఈ గంగకి అనవసరంగా చెప్పినట్టున్నాను, వెళ్ళింది నిజం చూస్తుందేమో అనుకుంటే ఈలోపు ఇలా జరిగింది అని ఇషిక అనుకుంటుంది. సరేలే, ఒక్కసారి ప్లాన్ ఫెయిల్ అయితే ఏంటి, రేపు ఎలాగో ఉమెన్స్ బాక్సింగ్ కాంపిటీషన్లో నేమ్ ఇవ్వడానికి ఆ గంగ ఎలాగో మీ ఆఫీస్కి రావాలి కదా, అప్పుడు నువ్వు ఏం చేయాలో చెయ్యి అని అంటారు. తప్పకుండా అదే ప్లాన్లో ఉంటాను. ఆ గంగ తనొక బాక్సర్ ఛాంపియన్ అని చాలా గర్వంగా నన్ను ఓడిస్తాను అని ఛాలెంజ్ చేసింది. అలాంటి గంగపై నేను పగ తీర్చుకోవాలి కదా అని చెప్పి ఇంకా అలా వెంటనే ఒక ప్లాన్తో మళ్ళీ స్టార్ట్ అవుతుంది పారు. ఇది ఇలా ఉండగా రుద్ర గంగ వాళ్ళ రూమ్లోకి వచ్చేస్తారు. ఇంకా వెంటనే రుద్ర, గంగ రేపు district wise women's boxing competition అనేది జరుగుతుంది. So you have to practice in a better way and మనం రిజిస్టర్లో నేమ్ ఇవ్వాలి. నేమ్ ఇచ్చిన ఒక 10 days తర్వాత బాక్సింగ్ కాంపిటీషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ 10 డేస్లో నువ్వు చాలా అంటే చాలా డిసిప్లైన్డ్గా ఉండాలి అండ్ కన్సిస్టెంట్గా ఉండాలి. Consistency and disciplines give you success, okay అని అంటారు. అర్థమైంది సార్, నేను మీరు చెప్పినట్టే చేస్తాను అని అంటుంది. సరే నువ్వు బెడ్ పై నిద్రపో, నేను కింద నిద్రపోతాను అని అంటారు. సార్ అదేంటి సార్, నాకంటే నేల అలవాటు, మీరంటే ఎప్పుడు బెడ్ పైన పడుకుంటారు, మీరే నిద్రపోండి, నేను కింద నిద్రపోతాను అని అంటుంది. లేదు గంగా, నీ విషయంలో నాకు చాలా గిల్టీగా ఉంది. నువ్వు ఎంతో స్వచ్ఛమైన మనసున్నదానివి, నీలాంటి ఒక మంచి అమ్మాయిని ఇలా కింద పడుకోమని చెప్పి నేను బెడ్పై ఏదో డామినేటింగ్గా ఉండడం నాకు నచ్చటం లేదు. అందుకే నేనే కింద పడుకుంటాను, నువ్వు వెళ్ళి బెడ్పై పడుకో అని అంటారు. సార్ మీరు ఎన్నైనా చెప్పండి సార్, ఎప్పుడైనా ఎవరి మనసుని ఎవరి బుద్ధిని ఎవరు మార్చలేరు సార్. ఇప్పుడు నాకు కిందే అలవాటు కాబట్టి నేను కిందే పడుకుంటాను. సరే ఓ పని చేయండి, మీరు అటు తిరిగి పడుకోండి, నేను ఇటు తిరిగి పడుకుంటానని చెప్పి ఇంకా అలా గంగా అండ్ రుద్ర ఇద్దరూ నిద్రపోతూ ఉంటారు. పాపం రుద్ర గంగ వైపు ప్రేమగా చూస్తూ గుడ్ నైట్ చెప్పి నిద్రపోతాడు. ఇంకా గంగ కూడా రుద్ర వైపు చూస్తూ, సార్ చాలా మంచివారు, సార్కి కొంచెం కూడా గర్వం లేదు, గర్వం ఉంటే పాపం ఇలా చేయరు కదా, ఈయన కింద పడుకుంటున్నారంటేనే సార్ నాకు ఎంత గౌరవం ఇస్తున్నారో నాకు అర్థమైంది అని పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది గంగా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రుద్ర అండ్ గంగా ఫ్రెష్ అయ్యి ఇంకా అలా ఉమెన్స్ కాంపిటీషన్ బాక్సింగ్ కాంపిటీషన్లో తన నేమ్ని రిజిస్టర్ చేయించడానికి రుద్ర గంగని తీసుకొస్తూ ఉంటారు. ఛ, నిన్న చాలా అలసిపోయి లేట్ అయింది, అయినా ఇప్పుడు నేమ్ రిజిస్ట్రేషన్కి కేవలం 10 minutes మాత్రమే టైం ఉంది. ఈ 10 minutesలో నువ్వు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి గంగా, are you sure నువ్వు వెళ్ళగలవా అని అడుగుతారు.
నేను వెళ్తాను సార్, మీరు అని అనేసరికి సూపర్ మార్కెట్లో స్టాక్ అయిపోయింది అని ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటారు. మీరు వెళ్ళిరండి సార్, పర్లేదు నేను ఉంటాను అని చెప్పి ఇంకా పాపం అలా గంగా అయితే ఒంటరిగా బయలుదేరుతుంది. ఇదంతా గమనించిన పారు అమ్మయ్య I'm very safe అని మనసులో అనుకుంటూ, అవును ఏంటి ఇలా వచ్చావు, అనుకున్న టైం కంటే ముందే వచ్చావే అని అంటారు. ఎప్పుడైనా నేను టైంకే వస్తాను, టైం మార్చి వెళ్తాను అని అంటుంది. ఓ అవునా, సరేలే అది కూడా చూసేద్దాం, వెళ్ళి నేమ్ రిజిస్టర్ చేయించుకోవాలిగా, చేయించుకో అని అలా ఇంకా తన్ని పంపించేస్తుంది. ఇంకా వెంటనే వెళ్తుందన్నమాట తనైతే. వెళ్ళి చూస్తూ ఉంటుంది. పాపం అలా గంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ఆ బోర్డ్ మెంబర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటే పారు ఒక ఆవిడకి సైగ చేస్తుంది. ఆవిడ వెంటనే గంగకి కాళ్ళు అడ్డు పెడుతుంది. గంగ ఒక్కసారిగా కింద పడిపోతుంది. ముందు కాఫీ కప్ ఉండడంతో కాఫీ మరకలన్నీ శారీకి అంటుకుంటాయి. అయ్యో ఏంటి గంగ ఇది, నువ్వు ఇలా చేస్తే ఎలా చెప్పు, అయినా ఇప్పుడు ఈ శారీకి అంటుకున్న మరకలతో నువ్వు వెళ్ళి నేమ్ రిజిస్టర్ చేయించుకోవాలన్నా వాళ్ళు చేయించనివ్వరు అని అంటారు. ఇంకా వెంటనే అలా పాపం బాధపడుతూ వాష్రూమ్కి వెళ్ళి ఇంకా శారీ క్లీన్ చేసుకుంటూ ఉంటుంది గంగ. ఇదే కరెక్ట్ టైం అని వెంటనే పారు బయట లాక్కి మొత్తం కీతో తలుపు వేసేస్తుంది. ఇంకా బాత్రూమ్ డోర్ అంతా లాక్ చేసేసి కీని తన దగ్గరే ఉంచుకుంటుంది పారు. ఇప్పుడు కరెక్ట్, ఇప్పుడు ఏం చేసిద్దో నేను చూస్తాను అని అలా ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట పారు కీని తీసుకువెళ్ళి. కరెక్ట్గా అప్పుడే రుద్ర అలా బయలుదేరుతూ ఉంటే, అవును ఇప్పుడు బాక్సింగ్ కాంపిటీషన్లో కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అడుగుతారు కదా, అయ్యో గ్లౌజెస్ మర్చిపోయిందే అని ఇంకా వెంటనే అలా గ్లౌజెస్ కోసం వెళ్తారనమాట. వెనక్కి ఇవ్వడానికి బాక్సింగ్ గ్లౌజెస్ని గంగకి ఇవ్వడానికి వెనక్కి వెళ్తాడు రుద్ర. ఇంకా అలా రుద్ర వెనక్కి వచ్చేసరికి పాపం అక్కడ గంగ కనబడదు. ఇదేంటి గంగ కనిపించటం లేదు, గంగా గంగా అని మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే అయ్యో టైం అయిపోతుంది కదా అని ఇంకా వాళ్ళు రిజిస్టర్ నమోదు చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్తాడనమాట రుద్ర. వెళ్ళి సార్ అని అంటారు. Hey Rudra Pratap, how are you man అని అడుగుతారు. Sir I'm good, but a small small request sir అని అంటారు Rudra. Tell me Rudra, we can do anything for you because నువ్వు చాలా గ్రేట్ కదా, ఒకప్పుడు బాక్సింగ్ ఛాంపియన్ అంటే అందరికీ నీ పేరే గుర్తొచ్చేది. కాకపోతే కొన్ని ఇష్యూస్ వల్ల నువ్వు బాక్సింగ్కి దూరం అవ్వాల్సి వచ్చింది. But you are the best player అని అంటారు. Thank you so much sir. Sir actually నా wife Ganga district level women's boxing కాంపిటీషన్లో గెలవాలి అని, పోటీ చేయాలి అని అనుకుంటుంది. కాబట్టి తను పార్టిసిపేట్ చెయ్యడానికి తను రిజిస్టర్ అయిందో లేదో ఒకసారి చెక్ చేయండి అని అడుగుతారు. ఇంకా వెంటనే చెక్ చేస్తారు. గంగా ఈ పేరుపై అసలు రిజిస్ట్రేషన్ రాలేదు అని అంటారు. వాట్, రాలేదా అని ఆలోచిస్తూ ఉంటే నో ప్రాబ్లం, ఇంకా 5 minutes time ఉంది, you can go and search her అని అంటారు. సార్ thank you sir అని చెప్పి ఇంకా వెంటనే పాపం అలా రుద్ర వెళ్ళి మొత్తం సెట్ చేస్తాడు, చెక్ చేస్తాడు. ఇంకా అప్పుడే రుద్రకి పైన చూసేసరికి సీసీటీవీ కనబడుతుంది. ఇంకా వెంటనే రుద్ర సీసీటీవీని చెక్ చేస్తాడు. అసలు గంగ ఎక్కడుంది, ఏం చేస్తుంది అనే విషయాల్ని తెలుసుకుంటాడనమాట రుద్ర. ఇంకా గంగపై కావాలనే ఒకరు వాటర్ వేయడం, ఆ వాటర్ వేసిన తర్వాత గంగని తను పారు లాక్ చేయడం, తన బాత్రూంలో లాక్ చేయడం, అవన్నీ ఇంకా క్లియర్గా కనబడతాయి. ఒక్కసారిగా ఇంకా వెళ్తాడనమాట రుద్ర. వెళ్ళి ఆ డోర్ని ఒక్క తన్ను తంతాడు. ఇంకా వెంటనే గంగ పాపం తలుపు కొడుతూ ఒక్కసారిగా రుద్ర డోర్ బద్దలు కొట్టగానే ఇంకా అలా గంగ రుద్ర దగ్గరికి వస్తుంది. సార్ ఎవరో ఎవరో డోర్ లాక్ చేశారు సార్ అని అంటుంది. గంగ నువ్వేమి టెన్షన్ ఫీల్ అవ్వద్దు రా, నేను వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు ఖచ్చితంగా నీ రిజిస్ట్రేషన్ తీసుకుంటారు అని ఇంకా వెంటనే రుద్ర అయితే గంగని అక్కడికి తీసుకువెళ్తారు. పారు ఇదంతా చూస్తూ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇంకా వెంటనే పాపం గంగ నేమ్ని నామినేట్ చేస్తారనమాట. చేసి వాళ్ళు తెలుసుకుంటారు. సో ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది అని ఇంకా అలా చూస్తూ ఉంటాడు రుద్ర. వెంటనే రుద్ర పారు దగ్గరికి వస్తాడు. వచ్చి, పారు నువ్వు కావాలనే గంగని ఈ కాంపిటీషన్లో లేకుండా చేయాలనుకున్నావు కదా, అంటే నీకు గంగపై భయం మొదలైందన్నమాట. గంగ నిన్ను ఎక్కడ ఓడిస్తుందోనని భయపడుతున్నావన్నమాట, అర్థమైపోయింది అని అంటాడు. నో, నేనెందుకు భయపడతాను, అయినా ఆ గంగ దగ్గర భయపడే అంత ఏముంది అని అంటారు. మరి ఎందుకు తన్ని కావాలనే నామినేషన్లో ఉండకుండా చేశావు అని అంటారు. అంటే అని అనేలోపు గంగ వెంటనే, సార్ నాకు అర్థమైంది సార్, ఈవిడ గారు బాక్సింగ్ ఛాంపియన్ అని విర్రవీగుతున్నారు. ఆ బాక్సింగ్ ఛాంపియన్ అనే విర్రవీగేతనాన్ని నేను అణిచేస్తాను.
ఖచ్చితంగా నేను ఈవిడపై గెలుస్తాను. చూడు పారు, గుర్తుపెట్టుకో, నేను ఖచ్చితంగా నీపై గెలిచి విజయం సాధించి అప్పుడు నీ ముందుకి వచ్చి నించుంటాను. అప్పుడు నీకు తెలుస్తుంది ఎవరు గొప్పో అని గంగ గట్టిగా ఛాలెంజ్ ఇస్తుంది. హేయ్, నువ్వు చిన్నప్పటి నుండి బస్తీలో పుట్టి పెరిగిన దానివి, నీకు సరైన ట్రైనింగే లేదు. కానీ నేను ఎప్పటి నుండో బాక్సింగ్ ట్రైనర్ని, అలాంటిది నాతో నువ్వు పోటీయా అని అంటుంది. చూద్దాం ఎవరు ఎవరితో పోటీకి వస్తారో అని ఇంకా అలా గంగా అండ్ రుద్ర ఇద్దరు గంగ పారుకి ఛాలెంజ్ విసిరి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా రుద్ర గంగ ఇంటికి వచ్చి, చూసావు కదా గంగ, తను ఎంత కాన్ఫిడెంట్గా అండ్ ఎంత పొగరుగా మాట్లాడుతుందో, కాబట్టి తన స్టబార్నెస్ని మనం ఖచ్చితంగా తగ్గించాలి అని అంటారు. సార్ ఖచ్చితంగా సార్, నేను 2 గంటలు చేసే ప్రాక్టీస్ని 4 గంటలు చేస్తాను సార్, ఖచ్చితంగా మీ పేరు నేను నిలబెడతాను సార్ అని పాపం గంగ చెప్తుంది. ఇంకా అలా రుద్ర గంగ ఇద్దరు హ్యాపీగా బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తుంటే అదంతా చూస్తూ విజయేంద్ర ప్రతాప్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే టైంకి వీరు ఇషిక ఇద్దరు ఇంకా అలా ప్లాన్ చేస్తూ ఉంటారు. వెంటనే ఇషిక, బ్రో ఇప్పుడు తను బాక్సింగ్ కాంపిటీషన్లో ఖచ్చితంగా విన్ అవుతుంది అనిపిస్తుంది, కాబట్టి తన కాళ్ళు విరిగిపోతే మనమేమి చేయలేం కదా, అందుకే తనకి వెళ్ళేటప్పుడు స్టెప్స్పై ఆయిల్ వేస్తాను, అప్పుడు ఆ గంగ జారి పడిపోతుంది. అలా పడిపోయింది అంటే ఖచ్చితంగా గంగ పాల్గొనలేదు కదా, అండ్ తను బాక్సింగ్ పార్టిసిపేట్ చేసినా తను అన్ఫిట్ అని వాళ్ళే రిజెక్ట్ చేస్తారు, కాబట్టి ఇప్పుడు మనం అనుకున్నదే చేయాలి అని అంటారు. ఓకే, నేను ఎవరు రాకుండా చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని అంటారు. ఇంకా అలా లోపలికి వెళ్తుందనమాట తనైతే. వెళ్ళి ఇంకా గంగా ప్లేస్లో ఆయిల్ పోస్తుంది. గంగ వచ్చే దారిలో ఇషిక ఆయిల్ పోసి ఇంకా వెంటనే వెనక్కి వచ్చేస్తుంది. వచ్చి చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా అలా చూసేసరికి ఇషిక వెనక నిండే వస్తుందన్నమాట గంగా. హలో అక్కాయ్ అని అంటుంది. ఒక్కసారిగా ఇషిక షాక్ అయిపోతుంది. ఏడి ఒక గరుడ మొహంతో ఉంటాడే ఎక్కడా అని చెప్పి చూసేసరికి ఇంకా వీరు కనబడతాడు. అన్నయ్య రా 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 రా, ఏంటి ఇద్దరు? ఓహో, నేను కింద పడిపోతే నా కాళ్ళు బెనికి నేను బాక్సింగ్ పోటీకి వెళ్ళనని ప్లానింగ్ చేశారా? ఆ ప్లానింగ్ని నేను తిప్పి కొట్టేశాను కదా అక్కాయ్. అయినా ఏంటి మీరు ఇంకా ఏ కాలంలో ఉన్నారు? అప్డేట్ అవ్వండమ్మా, నేనే అప్డేట్ అయ్యాను. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేశారనుకో నేను ఏం చేస్తానో నాకే తెలీదు, గుర్తుపెట్టుకోండి అని ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది గంగ. గంగ ముందు వాళ్ళ ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోవడంతో షాక్లో ఉండిపోతారు వీరు అండ్ ఇషికా. ఇంకా అలా బాక్సింగ్ డే అయితే వచ్చేస్తుంది. ఆ రోజు క్లియర్గా ఇంకా గంగా అండ్ పారు ఇద్దరి మధ్యలో బాక్సింగ్ కాంపిటీషన్ అయితే జరుగుతుంది. టోటల్గా 3 రౌండ్స్లో 1 రౌండ్లో పారు గెలుస్తుంది. మిగతా 2 రౌండ్స్లో హ్యాపీగా రుద్ర చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్తో ప్రశాంతంగా గంగ పారుపై విజయాన్ని సాధిస్తుంది. ఇంకా అలా పారుపై గంగ విన్ అవ్వడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రుద్ర. అలా రుద్ర అండ్ గంగ ఇద్దరు డిస్టిక్ లెవెల్ ఛాంపియన్షిప్ని సంపాదించి సాధించి హ్యాపీగా వాళ్ళ ఇంటికి తీసుకొచ్చుకుంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.